హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గోంగూర పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కందిపప్పు తీసుకుని 2 సార్లు కడుక్కుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పప్పులో కొంచెం పసుపు వేసి ఉడికించండి. మరోవైపు గోంగూరని 2 సార్లు శుభ్రంగా కడగండి. ఈ విధంగా పప్పు ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసి కొద్దిగా నీళ్ళు పోసి కలుపుకుంటూ ఆ తర్వాత గోంగూర వేసి ఉడికించండి. పప్పుతో గోంగూర కాంబినేషన్ చాలా రుచిగా ఉంటుంది. గోంగూర పప్పు ఉడికిన తర్వాత దీనిలో ఉన్న వాటర్ని వేరే గిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఈ గోంగూర పప్పుని మెత్తగా రుబ్బుకోవాలి. మరలా స్టవ్ పైన ఉడికించి దీనిలోకి పచ్చిమిర్చి, టమాటో ముక్కలు వేసి ఉడికించండి.
ఇప్పుడు ఈ గోంగూర పప్పుచారు కోసం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ పోసి నూనె హీట్ అయిన తర్వాత వెల్లుల్లి, తాలింపులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేగిన తర్వాత గోంగూర పప్పుచారుని తాలింపులో పోయండి. అంతేనండి, కమ్మని పప్పుచారు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు.